సూపర్గా ఉంది. హీరో హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుంది. అంత ఎగ్జిక్యూషన్ బాగుంది. మూవీ బాగుంది, సూపర్.
చాలా బాగుంది, సూపర్ ఉంది. టీ ఫ్రాంచైజ్ అయితే భలే అనిపించింది, సూపర్ ఉంది.
యా, సూపర్ అండి. ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్.
సూపర్, చాలా బాగుంది. బాగుందండి, చాలా బాగుంది.
బాగుందండి.
బాగుంది. It's a good family entertainer.
Super ఉందండి మూవీ, సూపర్.
బాగా తీశానండి.
బాగా తీశారు, బాగా తీశారు.
బాగుంది, చాలా బాగుంది. ఓకే, బాగున్నాయి. బట్ మీరందరూ చిన్న మూవీ అంటున్నారు కానీ బట్ వన్స్ ఇట్లా సినిమా థియేటర్కి వచ్చేసరికి అది పెద్ద, నా దృష్టిలో అది ఒక పెద్ద మూవీ అని నేను ఫీల్ అవుతాను. ఓవరాల్ గుడ్, బాగుంది.
Seetharama Sitralu మామూలుగా లేదు భయ్యా. సినిమా అయితే చాలా చాలా బాగుంది, వండర్ఫుల్ ఉంది. అసలు నిజంగా డైరెక్షన్ అయితే అల్టిమేటెడ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలి, ఏమన్నా స్టోరీ అన్న చాలా రోజుల తర్వాత ఒక మంచి స్టోరీ. అసలు సినిమా చూసినంత సేపు కూడా ఇన్స్పిరేషన్ అవుతారు ఈ స్టోరీ చూసినా సినిమా విన్నా కూడా. అసలు చాలా చాలా బాగుంది నిజంగా. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి బయట, చాలా జెన్యున్ గా ఉన్నాయి. సినిమా కూడా అంతే జెన్యున్ గా ఉంది, చాలా మంచి సినిమా. అలాగే లవ్ ట్రాక్ అయితే అసలు ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది అసలు. అలాగే సాంగ్స్ కూడా భయ్యా, ప్రతి సాంగ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ హాఫ్ అంతా ఒక లెవెల్ అయితే సెకండ్ హాఫ్ వస్తానికి ఇంకో లెవెల్లో చూపించారు. అసలు ఆ లొకేషన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. అన్న నాకు టీ ఇవ్వాలన్న.
డెఫినెట్గా.
టీ టీ గురించి అయితే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది నిజంగా. హీరో గారు ఆ యాక్టింగ్స్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ అసలు ఎవ్రీథింగ్ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా చాలా బాగుంది నిజంగా. తెలుగు ఇండస్ట్రీకి ఒక మరో హీరో వచ్చిందనమాట, సూపర్ నిజంగా, అమేజింగ్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా ఫస్ట్ హాఫ్ అయినా సెకండ్ హాఫ్ అయినా కూడా చాలా బాగుంది నిజంగా. ఈ ఫ్రైడే చాలా సినిమాలు రిలీజ్ అయినాయి, పెద్ద సినిమాలు కూడా చాలా రిలీజ్ అయినాయి. It's a best movie భయ్యా, నాకైతే బాగా నచ్చింది, అసలు మిస్ అవ్వద్దు. అసలు నిజంగా కెమెరామెన్ గారు అయితే చాలా బాగా అసలు ఆ లొకేషన్స్ కానీ ఆ ఫ్రేమింగ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆర్ఆర్ అయితే వేరే లెవెల్ భయ్యా. ఫస్ట్ హాఫ్ అంతా ఇంకో లెవెల్ వస్తే సెకండ్ హాఫ్ అయితే ఆర్ఆర్ అసలు పీక్స్కి వెళ్ళిపోయింది, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే హీరోయిన్ గారు అసలు ఏంటండి మీరు ఆ గ్లామర్ ఏంటి, అసలు మీ డైలాగ్స్ ఏంటి, అసలు ఇన్నోసెంట్ గా మీ లంగా ఓని శారీస్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. అసలు కాస్ట్యూమ్స్ కూడా సూపర్. అసలు నిజంగా హీరోయిన్ హీరోయిన్ గారు కానీ అలాగే హీరో గారి కాస్ట్యూమ్స్ కానీ ఆర్టిస్టులు కూడా ప్రతి ఒక్కరు ఆ కామెడీ టైమింగ్ కానీ పోలీస్ ఆఫీసర్ గారు చేయడం అసలు సూపర్ అండి. సినిమా ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్ డూపర్ హిట్, చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. ఇలాంటి సినిమా అయితే చాలా తక్కువ సేమ్. సినిమా కూడా ఎలా అంటే ఒక లవర్స్ కాకపోతే వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడాల్సిన సినిమా అన్నమాట. మంచి ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేస్తారు. Thank you.
భయ్య, Seetharam Sitralu సినిమాలో చాలా చాలా పాజిటివిటీ కంటెంట్ ఉంది. మెయిన్గా ఇందులో చెప్పాల్సింది ఏంటంటే సక్సెస్ అనేది మనం ఇష్ట ఇష్టమైన పనిని చేస్తే కొంచెం లేట్గా వచ్చినా ఖచ్చితంగా వస్తుంది అనేది మెయిన్ కంటెంట్. ఇదైతే చాలా బాగా అనిపించింది. సినిమాలో వాళ్ళు మెయిన్గా ఒక్క జోనర్ని కాకుండా అన్ని కంటెంట్, కామెడీ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు, ఎమోషన్, ఇంకోటి ఓల్డ్ ఓల్డ్గా జరిగే కొన్ని సీన్స్ని తీసుకోవడం, ఇవన్నీ చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే సినిమా చూసినప్పుడు మీరు ఖచ్చితంగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారు. స్టోరీ చెప్పేస్తే తెలిసిపోద్ది, బట్ స్టోరీ తెలుసుకోవాలంటే మాత్రం డెఫినెట్గా థియేటర్కి రండి. చాలా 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 ఎంజాయ్ చేస్తారు. ఆ కామెడీ టైమింగ్ కావచ్చు, ఫన్ కావచ్చు, ఆ మీ మదర్ చేసిన క్యారెక్టర్ ఎవరో కానన్నా నిజంగా చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. అసలు ఎగ్జాక్ట్గా ప్రతి ఇంట్లో అలాంటి సిచ్యువేషనే ఉంటుంది. సో థియేటర్కి రండి. ఇంకోటి మేడం, మీ అందరికీ బాగా తెలుసు, వెబ్ సిరీసెస్ ఈ మధ్య చాలా హిట్ అయ్యి చాలా పెద్ద హిట్లు అయ్యాయి. సో ఇలా సినిమా కూడా ఇంకా ఇంకా పెద్ద హిట్ అవ్వాలని హోప్ సో. Thank you.
చాలా బాగుంది. నచ్చింది. నచ్చింది. బాగుంది. పాటలు కూడా బాగున్నాయి.
బాగుంది. ఫ్యామిలీ
మళ్ళీ చూడాలనిపిస్తుంది. మళ్ళీ చ మళ్ళీ చూడాలనిపిస్తుంది. చాలా బాగుంది సినిమా.
మంచి హిట్ కొట్టారు మేడం. హిట్ ఆ పెద్ద బాల శిక్ష కానీ ఆ భవిష్యత్తు కానీ జ్ఞాపకాలు బాగా చూపించారు. మన ఓల్డ్ అంటే ఓల్డ్ is gold అంటారు కదా, ఎక్కడైతే వీసారు ఉన్నాయో మనకు సీడీ రూపంలో దాన్ని చూసారు కదా భయ్య. చాలా అంటే జ్ఞా అంటే పెద్ద వాళ్ళకి ఎవరైతే జ్ఞాపకాలు అనుకున్నాం కదా, ఆ మెమరీస్ బాగా గుర్తొస్తున్నాయి భవిష్యత్తులో ఇన్కేస్ అలా అది చూపించారు. పెద్ద బాల శిక్ష కానీ ఆ భవిష్యత్తు కానీ జ్ఞాపకాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా బోరింగ్ లేదు సినిమాతో. వేరే ఇచ్చి పడేసలయ్యా అసలు వేరేనా. కంగ్రాచులేషన్స్ మేడం, మీరు కూడా బాగా చేశారు. మీ అంటే ఆ శారీలో కానీ డ్రెస్లో కానీ ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ప్రతి ఒక్కరు చూడాలి సినిమా, ఇంత కూడా బోరింగ్ లేదు భయ్యా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, బాగుంది అన్న. వేరే అన్న ఇచ్చి పడేశారు అన్న అసలు నో డౌట్. డైరెక్టర్ గారు అది తీసారనకంటే ప్రాణం పెట్టి తీసారని చేయొచ్చు. అసలు ఎక్కడ కూడా బోరింగ్ లేదు, సినిమా మాత్రం ఫెంటాస్టిక్ ఉంది, సూపర్ అన్న. మరొకసారి కంగ్రాచులేషన్ అన్న, అది thank you.
Hi అండి, ఇప్పుడే సీతారాం సినిమా చూసాము. సినిమా అయితే చాలా చాలా బాగుంది. చిన్న సినిమా అని కాదు కదండి, ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది అనుకు నేను అనుకుంటున్నాను. చిన్న చిన్న సినిమాలే ఎంకరేజ్ చేయాలి. ఈ సినిమాలో లవ్ సీన్స్ కానీ, సాంగ్స్ కానీ, బీజం కానీ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారికి చాలా కంగ్రాట్స్ చెప్తున్నాను. First of all hero acting కానీ, తన యాటిట్యూడ్ కానీ నాకు చాలా బాగా నచ్చింది ఈ సినిమాలో. హీరోయిన్ క్యూట్ ఎక్స్ప్రెషన్ కానీ, తన తన యాటిట్యూడ్ కానీ, తన స్టైల్ కానీ చాలా బాగా అనిపించింది. సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, చిన్న చిన్న ఫైట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ సినిమా తప్పకుండా థియేటర్కి వచ్చి చూడండి. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ సినిమాలో ఛాయ్ అనే సాంగ్. నాకు బేసిక్గా ఛాయ్ అంటే చాలా ఇష్టం. ఈ సినిమా చూసి నాకు ఇంకా ఇంకా ఎక్కువ ఛాయ్ తాగాలని కోరుకుంటున్నాను నేను. అందరు కూడా సినిమా అయితే చాలా బాగుంది, తప్పకుండా థియేటర్కి వచ్చి చూడండి. ఫ్యామిలీతో రండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. చిన్న సినిమాని తక్కువగా చూడకండి, ఇలాంటి సినిమాలే పెద్ద పెద్ద రేంజ్కి వెళ్తాయి. సార్ మళ్ళీ మీరు ఇంకా ఇంకా సినిమాలు తీయాలని కోరుకుంటున్నామండి. Congrats madam, congrats sir.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే seetharam sitralu movie చూసాను. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. హీరోయిన్ గారు కంగ్రాచులేషన్స్ మేడం. సార్ మీకు కూడా కంగ్రాచులేషన్స్. యాక్టింగ్ అయితే ఎరగదీశారు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్గా చేశారు. నాకు తెలిసి మీకు ఇంకా అవకాశాలు కూడా చాలా బాగా వస్తాయి. మీరైతే తెలిసిన వాళ్ళు యూట్యూబ్లో బాగా ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద వచ్చారు. చాలా అంటే చాలా బాగున్నారు. అచ్చ తెలుగు తెలుగు అమ్మాయిలాగా బాగా చూపించారు. All the best madam. Sir మీకు కూడా once again all the best. Cinema అయితే చాలా బాగుంది. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఇందులో పడి పడి నవ్వుకునే సీన్లు కానీ, ఫ్రెండ్షిప్ గురించి కానీ, లవ్ స్టోరీ కానీ చాలా బాగా తీసుకున్నారు. డైరెక్టర్గా డైరెక్టర్గా డైరెక్షన్ అయితే ఎరగదీశారు. మెయిన్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే అసలు హైప్ అని చెప్పుకోవచ్చు సినిమాకి. సినిమా అయితే వండర్ఫుల్ ఫ్యామ్ కుటుంబ కథ చిత్రం. ఫ్యామిలీ అందరూ ఈ వీక్ వచ్చి వీకెండ్స్లో ఇలాంటి సినిమాలను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
చాలా చాలా బాగుంది. మేడం మేడంని ఫోక్ సాంగ్లో చూశాను, కానీ ఇప్పుడు ఈ మూవీలో బిగ్ స్క్రీన్లో చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. Congratulations madam. Movie అంటే అంటే ఒక ఐడియా అనేది చేస్తే అది ఎంత హిట్ అవుతుంది అనేది ఈ మూవీలో చూపించారు. ఒక ఐడియా ద్వారా ఎంతో ఫేమస్ కావచ్చు. ఎంకరేజ్మెంట్ ఉండాలి దానికి. ఆ ఎంకరేజ్మెంట్ అనేది ఎలా ఉంటుంది, ఎంత పాజిటివ్గా ఉంటే సక్సెస్ అవుతుంది అనేది ఈ మూవీలో చూపించారు, బాగా చూపించారు. సారు యాక్టింగ్ కూడా సూపర్ ఉన్నది, నాకు చాలా బాగా నచ్చారు అసలు. ఇంకా ఛాయిస్ మేడంకి సార్కి రావాలని, ఈ మూవీ బాగా హిట్ కావాలని కోరుకుంటున్నా. Thank you.
Seetharama Sitralu acted by Lakshmamurthy. నిజంగా గుల్ల ఇస్తా మారుతి ఈ సినిమా ప్రాణం పెట్టాడు బై లక్ష్మీమూర్తి. అబ్బాయిలు చూస్తారు అమ్మాయిల వంక, తన అందంతో చంపేసి భ్రమరాంబిక. Madam so beautiful, so elegant, just looking like a wow. నిజంగా చాలా అంటే చాలా క్యూట్ ఉంది సినిమా. అన్న మిమ్మల్ని చూడగానే నాకు న్యాచురల్ స్టార్ నాని గుర్తొచ్చాడు. సినిమాలో చాలా న్యాచురల్గా సినిమా యాక్ట్ చేశాడు. సినిమాలో కొన్ని మంచిగా నేర్పించిన విషయం ఏంటంటే నిజంగా ఇది ఒక మంచి పైసా వసూలు మూవీ. అంటే రికార్డులు బద్దలు కొట్టే మూవీ అని క్లియర్ అర్థమైంది. అంటే ఒక టీ అమ్ముకునే వాడు లైఫ్లో ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాడు, మళ్ళీ ఇంకొక బిజినెస్ పెడతాడు, అది కూడా ఫ్లాప్ అవుతుంది. కానీ ఎల్తకెళ్ళకి తను తెలిసిన వర్క్ చేసి నిజంగా ఒక పదివేలు సంపాదించే వ్యక్తి నె- నెలకి లక్ష రూపాయలు సంపాదించడం ఎలా అనేది చాలా బాగా చూపించారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న, మీ డెడికేషన్కి చాలా చాలా బాగా అనిపించింది. ఒక మంచి దమ్మున్న మూవీ. నిజం చెప్తున్నా, చింతపండు రసం సినిమాలో దారి మీద చాలా బాగా అనిపించింది అన్న. ఇంకోటి roll rider song last climax లో చాలా బాగా అనిపించింది. నాకు బాగా నచ్చింది అంటే అమ్మ తింటారు పానీపూరి సినిమాలో ఉంది మంచి స్టోరీ. చికెన్ ముక్క మటన్ ముక్క బొమ్మ బ్లాక్ బస్టర్ పక్క. ఒకటి చెప్పాలనుకుంటున్నా, సన్న పిండి దొడ్డు పిండి సినిమాలో ఉంది మంచి ఫన్, చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఒక చెప్తాను, వాషింగ్ పౌడర్ నేను మా సినిమా చూడకపోతే మీ కర్మ, చాలా బాగుంది. I wish all the best entire team. Thank you so much.
So ఒకటే చెప్తున్నా అన్న, హీరోయిన్ ఎంత అంటే అందం గురించి మీ అందరికి తెలుసు తెలిసి ఉండొచ్చు, అభినయం గురించి తెలిసి ఉండొచ్చు, కానీ ఆమె పర్ఫార్మెన్స్ చూడాలంటే మాత్రం మీరు సినిమాకి వెళ్ళాలన్నా, ఎలాగైనా సినిమాకి వెళ్ళాలి. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఏ మాత్రం కూడా తగ్గకుండా ప్రతి ఒక్క రూపాయి వర్త్ అనిపించేటట్టు తీశారు మూవీని. సో ప్రొడ్యూసర్స్కి డబ్బులే డబ్బులు అని చెప్పుకోవచ్చు. సో సో ప్రతి ఒక్కరు వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి అన్న. Thank you.
సో ఈ మూవీకి ప్రొడ్యూసర్గా అండ్ ఈ మూవీలో ఒక రోల్ అయితే చేశారు, ఎలా అనిపిస్తుంది?
సో చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఒక యంగ్ టాలెంట్కి సపోర్టింగ్గా నిలబడినందుకు చాలా గర్వంగా ఉంది. చాలా బాగుంది, టాక్ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ షో అయిపోయింది, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. యాక్టింగ్ కూడా రెస్పాన్స్ కూడా చాలా ప్రమోట్ ఉంది.
రెస్పాన్స్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఇన్ఫ్యాక్ట్ నేను చేసిన యాక్టింగ్ చాలా రికగ్నైజ్ చేస్తున్నారు, చిన్న రోల్ అయినా కూడా. సో చాలా హ్యాపీగా అనిపించింది. So even though I'm a producer, I must thank my director for this.
అంటే డైరెక్టర్ గారే మీకు ఆ క్యారెక్టర్ ఇచ్చారా, లేకపోతే నేను ఏమన్నా క్యారెక్టర్ చేస్తా అనేసి మిమ్మల్ని అడిగారు?
So ఆ కంపల్సన్స్ ఏం లేవు. ఇన్ఫ్యాక్ట్ నేనే డినై చేశాను ఫస్ట్, బట్ తను కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
ఓకే.
సో నేను తన మీద కాన్ఫిడెన్స్ పెట్టి నేను నా పర్ఫార్మెన్స్ ఇచ్చాను. Thank you.
So ఆడియన్స్తో మీరు మూవీ చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకుంటున్నారు కదా.
యా, ఇది ఫస్ట్ టైం అండి నన్ను నేను బిగ్ స్క్రీన్ మీద చూసుకోవడం. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. చాలా హ్యాపీగా ఉంది అట్లా స్క్రీన్ మీద చూసుకోవడం. ఆ, చాలా కొత్త మంచి ఫీల్ ఇచ్చారు ఆడియన్స్ అంతా. అండ్ మంచి రెస్పాన్స్, మంచి రివ్యూస్ వస్తున్నాయి. ఆ, చాలా thanks అండి అందరికీ.
స్క్రీన్ మీద చూసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో లవ్ సాంగ్స్ కానీ, టీ కాన్సెప్ట్కి కానీ, సో ఇందులో మూవీలో ఉండే ప్రతి కాన్సెప్ట్కి కూడా పీపుల్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. కామెడీకి కూడా వాళ్ళు నవ్వుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఆడియన్స్తో కలిసి చూడడం అనేది like blessed.
Like we all know you as a YouTube star, అంటే వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంటారు.
Yeah,
ఇప్పుడు సెవెంటీ ఎంఎంలో మిమ్మల్ని మీరు చూసుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
సో అంటే ఇంకా మాటల్లో చెప్పలేము. సెవెంటీ ఎంఎం మీద చూసుకొని అండ్ మెయిన్ లీడ్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా చాలా చాలా సినిమాలు చేయాలి మీ అందరి బ్లెస్సింగ్స్తో. Thank you.
మీకు ఎలా అనిపించింది మీ డైరెక్షన్ వైజ్ ఏమైనా మిస్టేక్స్ అనిపించాయా మీకు?
మిస్టేక్స్ ఏం లేదండి, అంతా బాగా తీసాము. బాగా తీసిన తర్వాతనే రిలీజ్ చేశాను.
ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. సో ఏదైనా సరే చిన్నగానే మొదలవుద్ది. సో డెఫినెట్గా హౌస్ఫుల్ పడతాయి. నేను ఈ మాట కావాలంటే తమిళ కూడా వేసుకోండి. ఉం.
Thank you, wish you good luck the whole team.
అన్న ఇప్పుడే చూశాను seetharama sitralu cinema అయితే చాలా చాలా బాగుంది. ఒక మంచి కాన్సెప్ట్తో అందరూ చూడాల్సిన సినిమా అన్నమాట, ఫ్యామిలీతో. నిజంగా డైరెక్టర్ గారు చాలా మంచి సినిమా తీశారు. కొత్త వాళ్ళతో ఏదో రాయలసీమ వాళ్ళతో తీశారు అనుకున్నాను, కానీ ఇంత మంచి ఇంత మంచి క్యాస్ట్తో మంచి ఫన్తో తీస్తారు అనుకోలేదు. మంచిగా ఉంది, అందరూ కలిసి చూడాల్సిన సినిమా అన్నమాట. ఆ టీ కాన్సెప్ట్ కానీ ఫన్ ఉంది, అంత బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్, హీరో గారు చాలా బాగా చేశారు. సో ఒక ఇండస్ట్రీకి ఒక మంచి హీరో అవుతారు మీరు, అలాగే మేడం మీరు కూడా. సో ప్రొడక్షన్ వాల్యూ చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ సాంగ్స్, ఆ విలేజ్ సెటప్ కానీ, ఆ విజువల్స్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. అందరూ థియేటర్కి వచ్చి చూడండి. ఈ వారంలో చాలా సినిమాలు రిలీజ్ అయినా కానీ ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఏదైనా ఉందంటే ఇదే seetharama sitralu. సో డైరెక్టర్ గారు స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఆ క్లైమాక్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి seetharama sitralu. Thank you.
మాట్లాడు.
మీరు ఈ మూవీకి వర్క్ చేశారు కదా, Experience
Yeah, thank you Shashi for giving me this opportunity. Shashi నాకు ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫ్రెండ్. ఇద్దరం కలిసి అప్పుడు ఒక రైతన్న ఒక షార్ట్ ఫిలిం తీసాం. సో అప్పుడు ఇది చేసాం. ఇప్పుడు ఓకే కలిసి మళ్ళీ ఫీచర్ ఫిలిం చేయడం it's it's a great feeling అండి. అండ్ మూవీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాము. చూ రెస్పాన్స్ అయితే బాగుంది డెఫినెట్లీ.
డెఫినెట్లీ చాలా బాగుంది కంటెంట్ వైజ్ కూడా.
సో హోప్ పబ్లిక్ టాక్తో ఇంకా ఆడియన్స్ ముందుకు వచ్చి చూస్తారని అనుకుంటున్నాము. Yeah, thank you.
So మీకు ఎలా అనిపించింది వర్క్?
చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, అంటే నాకింత ఆహ్, చిన్న వయసులో నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు శశి అన్నకి నేను చాలా thanks చెప్పుకోవాలి. సో, చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎందుకు రాజా మూవీలో రవితేజ లాగా వెనక వెనకాల దాచుకుంటున్నారు?
<laughs> సో, కొంచెం ఇంట్రోవర్ట్ అనమాట. <laughs> అందువల్ల కొంచెం మాట్లాడడానికి సిగ్గు.
ఓకే.
సో <laughs>
రాన్న.
నమస్తే. ఆ, నేను ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ అండి.
ఓకే.
ఆ, మేమందరం సేమ్ స్కూల్.
ఓకే.
సో మేమందరం ఫస్ట్ నుంచి శశితో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి షార్ట్ ఫిల్మ్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాం. So I thought I think visuals బాగా సాటిస్ఫాక్టరీగానే వచ్చాయి అనుకుంటున్నాం. సో హోప్ఫుల్లీ అందరూ బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈ మూవీని. So thank you very much.
Hi అండి, seetharam sitralu ముందుగా ఏ సెల్ఫ్ తీసుకోవాలి, ఎందుకంటే ఫేమస్ అవడం ఎలాగనేది హీరో గారు ఫస్ట్ లోనే చూపించారు. Famous famous famous. ఈ సినిమా చూసిన ఖచ్చితంగా ఫేమస్ అయిపోతారండి. అలాగే సీతారాం టీ, అబ్బాబ్బాబ్బా, ఇంకా మందు డ్రింకులు ఎవరు అడగరు అక్కడి నుంచి బయట మాకు టీ కావాలి, సీతారాం టీ కావాలని అడుగుతారు అన్నమాట బయట. అంత ఫేమస్ అయిపోయింది టీ అయితే. అలాగే సినిమా రెడ్డి గారు, అయ్యో బాబు రాయలసీమ రెడ్డి గారు అన్నమాట. అంత రాయలసీమ వాళ్ళు సినిమా చేసినంత, కానీ అంత ఫ్యాక్షనిస్ట్ చూద్దాం అనుకున్నాం, కానీ అందులో అంత ప్రేమ సీతారాం టీ. అలాగే ఇంకొక నిజం చెప్పాలండి, నా వయసు ఎంత ఉంటుంది అనుకుంటారు, చాలా తక్కువ అనుకుంటారు, కానీ నా మ్యారేజ్ ఇరవై సంవత్సరాలు అయింది. మా ఆవిడతో గోదావరి, ఎందుకంటే నా పెళ్లి క్యాసెట్ మా సీతారాం గారితో చేయించుకుంటాను. ఇప్పుడు వచ్చి కసి చేయిస్తారా?
డెఫినెట్గా అండి, టూ డేస్లో ఇచ్చేస్తాం.
టూ డేస్ లో చేస్తాడు చూసారా, two days two days two days cinema అంతా టూ డేస్ లో అన్నట్టు చాలా బాగా ఉంది. అంటే నిజంగా ఒక ఈరోజు ఒక ఐదారు సినిమా రిలీజ్ అయినాయి, కానీ మా సీతారాం చిత్రాలు సినిమా చూస్తే ఇంకే సినిమా చూడక్కర్లేదు, అంత బాగుందన్నమాట. అలాగే హీరోయిన్ గారితో నిజంగా మా హీరో గారు పండించిన ఆ ప్రేమ ఏంటి, ఆ పాటలు ఏంటి, అందరూ కూడా. అలాగే విలన్స్ కూడా ఇంకో ఎవరు విలన్ కూడా ఉన్నారు, అలాగే రైటరు అందరూ ఇక్కడే ఉన్నారు. చాలా బాగుందండి సినిమా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Seetharam Sitralu super duper hit. నేనే నేను ఇలా అర్జెంటుగా టీ తాగాలండి సార్, టీ పెట్టాలి మాకు.
డెఫినెట్గా అండి.
సూపర్ అండి, సూపర్.